Hi friends, welcome back to izmartmuthu. So ఈరోజు మన స్పెషల్ recipe ఏంటంటే రథసప్తమి సందర్భంగా స్పెషల్ ప్రసాదం అనమాట. అదేనండి స్పెషల్ పాయసం. ఈ పాయసం మీ చేతితో స్వయంగా మీరే మీ ఇంట్లో చేసి ఆ సూర్య భగవానుడికి అర్పించి సో ఆ సూర్య భగవానుని ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రథసప్తమి మనం భక్తి శ్రద్ధలతో చేసుకున్నాం అనుకోండి, మనకు దీర్ఘకాలంగా ఉన్న ఏదైనా బాగలేకున్న రోగాలు పోతాయని మన నమ్మకం అండి. సో ఇంకెందుకు ఆలస్యం, recipe లోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా నేనైతే ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ బియ్యం తీసుకున్నానండి. సో యాక్చువల్గా రథసప్తమి సూర్యుడికి చేసే ప్రసాదంలో మనం నీళ్లతో కడగకూడదు అనమాట బియ్యాన్ని. కాకపోతే మనం కడగకుండా ఉండలేం కదండి. సో ఏదైనా రవ్వ అలా ఉంటుందని ఇలా కడగకుండా చాలా మంది నెయ్యి వేసి కలిపేస్తారండి. ఒట్టి బియ్యంలోకే నెయ్యి వేసి కలిపేసి ఆ బియ్యాన్నే తీసుకుంటారు డైరెక్ట్గా. మీకు కావాలంటే అలా అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇలా కడుగుతున్నాను ఒకసారి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక మందం పాటి గిన్నెని లేదంటే కొత్త గిన్నెని ప్రసాదాలకు వాడే గిన్నెని పెట్టుకొని సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా నేనైతే హాఫ్ లీటర్ పాలు పోసుకుంటున్నానండి. మీరు ఇక్కడ ఒక టిప్ అయితే గుర్తుపెట్టుకోవాలి, ఈ ప్రసాదం బాగా రావాలి అంటే మన పాలు చాలా చిక్కగా ఉండాలి. సో అసలు నీళ్ళు అస్సలు కలపకూడదు అనమాట. అప్పుడే మన పాయసం చాలా బాగా tasty గా ఉంటుంది అనమాట. ఈ పాయింట్ అయితే చాలా ఇంపార్టెంట్ అండి. నేనైతే టూ హండ్రెడ్ గ్రామ్స్ బియ్యానికి హాఫ్ లీటర్ పాలు తీసుకుంటున్నానండి. సో ఈ హాఫ్ లీటర్ పాలన్నీ ఒక గిన్నెలో పోసిన తర్వాత మనం గ్యాస్ని హై ఫ్లేమ్లో టర్న్ చేసుకొని పాలు పొంగొచ్చేంత వరకు వెయిట్ చేయాలి. సో బాగా పాలు పొంగొచ్చి బాగా మరగడం స్టార్ట్ అవుతాయి కదండి. ఆ స్టేజ్లో మనం నానబెట్టుకున్నాం కదా బియ్యం, ఆ బియ్యాన్ని వేసుకోవాలన్నమాట. సో ఆ బియ్యాన్ని కూడా ఎలా వేసుకోవాలంటే సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు గుప్పెళ్ళు వేసుకోవాలి. సో రెండు అంటే మళ్ళీ బేస్ సంఖ్య లేదు అనుకుంటాం కదా, అందుకని శాస్త్రానికి మూడు గుప్పెలు వేసుకోవాలండి. సో ఇలా గుప్పెళ్ళు అయితే కంపల్సరీగా వేసుకోవాలన్నమాట ఈ ప్రసాదంలో. వేసిన తర్వాత మిగిలి ఉంటాయి కదా మీ దగ్గర బియ్యం ఎక్సెస్గా ఎక్కువ ఉంటాయి కదా, సో ఆ బియ్యంనే నార్మల్గా ఇలా వేసేస్తున్నాను అనమాట మూడు గుప్పెళ్ళు వేసిన తర్వాత. సో ఇలా బియ్యం మొత్తం వేసుకున్న తర్వాత ఇలా కలియబెట్టుకోవాలండి ఒకసారి. సో కలియబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఒక పాయింట్ గుర్తుపెట్టుకోవాలి, మంటని మీరు ఆల్వేస్ మీడియంలో పెట్టుకోవాలి, లేదంటే అడుగంటే ఛాన్సెస్ ఉంటుంది అనమాట. తొందరగా పాలు ఇంకిపోయి అడుగంటుతుంది, బియ్యం ఉడకవు సరిగ్గా. సో ఈ పాయింట్ అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోండి. సో ఇలా వేసేసిన తర్వాత కొంచెం one or two tablespoon of నెయ్యి వేసుకోవాలండి. సో నెయ్యి వేసుకుంటే కొంచెం మంచి ఫ్లేవర్ వస్తుంది, కానీ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. సో ఇలా నెయ్యి వేసిన తర్వాత ఇలా బాగా కలుపుకోవాలండి. సో ఇప్పుడు మంటని ఆల్వేస్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. సో తర్వాత ఇలా చిక్కుడుకాయలు ఒక టెన్ వరకు తీసుకోండి. ఇవి ఎందుకంటే దీంట్లో చిక్కుడుకాయలు కొంచెం ముదిరిన తీసుకోండి, అందులో విత్తనాలు మనకి కావాలి కాబట్టి కొంచెం ముదిరిన తీసుకుంటే సరిపోతుంది. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా విత్తనాలు మాత్రమే తీసి బాగా శుభ్రం చేసుకొని విత్తనాలు ఒక టెన్ కాయల్లో తీసుకుంటే సరిపోతుందండి, ఎక్కువేం అవసరం లేదు. చిక్కుడు విత్తనాలు ఎందుకు వేస్తామంటే ఈ పాయసంలో, సో ఆ సూర్య భగవానుడికి ఇది ఇష్టం అనమాట విత్తనాలు. సో అందుకని వేస్తామన్నమాట ఈ ప్రసాదంలో. ఇలా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ బియ్యం ఉడికాక వేసుకోవచ్చు ఈ చిక్కుడు విత్తనాలని, లేదంటే బియ్యం వేసేటప్పుడే కూడా వేసేసుకోవచ్చు అండి, రెండు కలిపేసి. సో చిక్కుడు విత్తనాలు వేసుకున్న తర్వాత ఈ బియ్యాన్ని బాగా ఉడకనియాలండి. సో కుక్కర్లో చేసుకుంటే మీకు ఇంకా ఈజీగా అయిపోతుంది, ఇంత టైం అయితే తీసుకోదన్నమాట. తర్వాత ఇక్కడ ఈ బియ్యాన్ని మొత్తం మనం పాలలోనే ఉడకియాలి. సో మన పాలు చిక్కని పాలు అయి ఉండాలండి, అప్పుడే ఆ మధురం ఆ టేస్ట్ అనేది వస్తుందన్నమాట. సో ఈ అన్నం నాకు ఉడకడానికి ఇరవై నిమిషాలు పట్టిందండి. సో అన్నం బాగా ఉడికాక మాత్రమే బెల్లం వేసుకోవాలండి. ఈ టిప్ అయితే మీరు గుర్తుపెట్టుకోవాలి. సో బియ్యం ఉడకముందే బెల్లం వేశారనుకోండి, బియ్యం ఉడకవన్నమాట. సో బియ్యం పూర్తిగా ఉడికిన తర్వాత మాత్రమే మనం బెల్లం వేసుకొని ఇలా ఒక్కసారి కలియబెట్టుకుంటే సరిపోతుందండి. సో ఇక్కడ ఒక టిప్పు గుర్తుపెట్టుకోవాలి, బెల్లం వీలైనంత సన్నగా కట్ చేసుకోండి, లేదంటే పెద్ద ఉండలు అనుకోండి, ఉండలు ఉండలుగా అలానే మనకు కరగడానికి టైం పడుతుందన్నమాట. సో ఎందుకంటే మనం బెల్లం వేసిన వెంటనే ఒక వన్ మినిట్ పెట్టేసి గ్యాస్ ఆపేసుకోవాలండి. సో ఆపేసి ఇలా బాగా కలియబెట్టుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. సో ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా మంటని లో ఫ్లేమ్ లో పెట్టుకొని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మనం ఇలా కలియబెట్టామనుకోండి, సో బెల్లం మొత్తం కరిగిపోయి ఇలా కొంచెం లూజ్గా వస్తుంది. ఎందుకంటే మనం బెల్లంలోనే ఆల్రెడీ కొంచెం నీళ్లు వదులుతుంది కదండి, సో అందుకని. సో ఇది ఈ పాయసం అన్నమాట. సో ఈ పాయసం ఇప్పుడు పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో వచ్చిందండి మనకి. ఇప్పుడు మనం ఒక అరిటాకు తీసుకుని దేవుడికి పెట్టుకుందామండి. సో ఇలా మన పాయసాన్ని పెట్టుకునేటప్పుడు ఓన్లీ పాయసం మాత్రమే మనం ఉట్టిగా పెట్టకూడదు అనమాట దేవుడికి పెట్టినప్పుడు. సో రైస్తో చేసాం కాబట్టి. సో ఇలా అరిటాకులోకి మనం ప్రసాదం పెట్టుకున్న తర్వాత సో లాస్ట్లో మనం కొంచెం మనకు కావాల్సిన క్వాంటిటీ పెట్టేసిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో మనం ఉట్టిగా ఇలానే పెట్టకూడదు కాబట్టి దేవుడికి పైన ఇప్పుడు నెయ్యి వేసుకోవాలండి. సో నెయ్యి అంటే ఎక్కువ అవసరం లేదు, ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసి ఆ నెయ్యి వేసిన తర్వాత ఒక చిన్న బెల్లం ముక్కని పరమాన్నం పైన పెట్టుకోవాలన్నమాట. ఇంతే అండి, సింపుల్ వేలో ఈజీగా తొందరగా చేసేసే రథసప్తమి స్పెషల్ పాయసం. సో ఈ పాయసం మీరు తయారు చేసి ఆ దేవుడికి స్వయానా మీరే సమర్పించండి. మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. సో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే please do subscribe. Thank you so much. Bye.